మిస్టర్ why Vijay Kumar, నీకు కొన్ని సూచనలు, జాగ్రత్తలు ఇస్తున్నాను. కొద్దిగా జాగ్రత్త పడు. దేవుని పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి, వాక్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి నువ్వు. ఎందుకంటే కొన్ని నెలల క్రితం, 2-3 సంవత్సరాల క్రితం టీవీ ఛానల్ వాళ్ళు యేసు దేవుని కుమారుడు అనే విశ్వసించే ఒక వ్యక్తిని పిలిచారు ఛానల్కి. ఆ చర్చ ముగించిన తర్వాత ఏం అనౌన్స్మెంట్ చేశారో తెలుసా? ఇతన్ని మేము క్రైస్తవునిగా గుర్తించట్లేదు, ఇతన్ని క్రైస్తవ్యం నుండి బహిష్కరిస్తున్నాము అని అనౌన్స్మెంట్ చేశారు ఆ ఛానల్లో. చేసిన కొద్ది నెలలకే దేవుడు వాణ్ణి భూమి మీద ఉండకుండా బహిష్కరించేశాడు. సత్యానికి ఉన్న పవర్ తెలుసా నీకు? ఇప్పుడు ఆ ఛానల్ పెద్దగా కొనసాగట్లేదు. ఎప్పుడైతే సత్యాన్ని ఎదిరించాలి, మనుషుల మెప్పు కోరి సత్యాన్ని ఎదిరించాలని ఎవడు ముందుకొచ్చినా అదే గతి పడుతుంది. నీవు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి దేవుని పట్ల, దేవుని వాక్యం పట్ల. ఎందుకంటే నీవు మీసం మెలివేసి సవాళ్ళు చేస్తున్నది ఎవరికో తెలుసా? ఏ దేవుడైతే, ఏ సర్వ సృష్టికర్త అయితే 10 ఆజ్ఞలు మోషే ద్వారా ఇచ్చాడో, అది ప్రధానమైన ఆజ్ఞ ఏది అని చెప్తే, ఓ ఇజ్రాయేలు వినుము, నీ దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభువు. అంటే నీవు తప్ప వేరొక దేవుడు లేడని అర్థం. అంటే ఆ దేవుడు తప్ప మరొక దేవుడు లేడని అర్థం. నీవు బైబిల్లో ఆజ్ఞలలో ప్రధానమైన ఆజ్ఞనే తిరస్కరిస్తున్నావంటే నీకెన్ని గుండెలరా? నీవు దేవుని దృష్టిలో పడితే మమ్మల్ని బహిరంగంగా బహిష్కరించాలా? నీవు ఆల్రెడీ భగవాన్ దాస్తో డిబేట్ చేయలేక ఏ రోజైతే రిటర్న్ పంపావో, నెక్స్ట్ డే ఏం ప్రకటించావో తెలుసా? మిస్టర్ why Vijay Kumar, నీకే చెప్తున్నా, వీరిని ఎక్కడ పిలవకండి, కాలు కూడా మోపనివ్వకండి అన్నావు. ఏ రోజు అయితే నువ్వు ప్రకటించావో ఆ రోజు నుండి ఇప్పటి వరకు ఎవ్వడు నిన్ను పిలుస్తలేడు, ఏ సభ పెడతలేరు నీతో. దినదినము దినదినము నీవు ఒక బ్రోకర్గా తయారై, ధనాపేక్షకుడుగా తయారై, బీవైవైలిన జయశాలి గారి జాడిచ్చి తంతే బయటకు వచ్చి బెల్లం పల్లెంతోనే పడ్డావు. వాడు భిక్షం వేసినట్లు నీకేస్తే ఇంత కట్టుకొని ఇంట్లో నుండి బయటికి రావా? అరే మీసాలు వెలివేసి ఇట్లా మెలేసి మీసాలు మెలేసి ఇంట్లో నుండి మాట్లాడడం కాదురా విజయ్ కుమార్. నీకు గుడ్డె ధైర్యం, జ్ఞానం అనే దమ్ము నీకుంటే బయటికి రారా, డిబేట్ చేద్దాం. ఆడంగిలాగా లోపలుండి వీడియోలు తీయడం కాదురా రే, బయటికి రా. బహిరంగ సవాల్ చేసావు కదా, బహిరంగంగా రా బయటికి. మళ్ళీ ఫోన్లు చేస్తే నేను బయటికి రాను, ఇంట్లోకి మా ఇంటికి రావాలంటే కొజ్జావా నువ్వు? భగవాన్ దాస్ గారి పేరు ఇస్తేనే నీకు పడుతుంది, మరి నాతో చేస్తావా డిబేటు? దమ్ముంటే నాతోనికి రా, చూద్దాం. ఇద్దరం మీ ఇంటికొద్దు మా ఇంటికొద్దు, మధ్యలో ఓ లొకేషన్ సెట్ చేసి చూద్దాం, నాతో డిబేట్ చేస్తావు. యేసు దేవుని కుమారుడని సర్వసత్యం చెప్తుంది. సర్వసత్యాన్ని తిరస్కరిస్తుండవు, ఆజ్ఞలలో ప్రధానమైన ఆజ్ఞని తిరస్కరిస్తున్నావు. నీకు కూడా దేవుడు వేసే శిక్ష ఎదురు చూడరా నువ్వు. ధనానికి అమ్ముడపోయిన దొంగ నువ్వు అరవాక్యం చెప్పేది, నువ్వు అర క్రైస్తవులను రక్షించేది. దమ్ముంటే డిబేట్ చేసి సవాల్ చేసావు కదా. మీసాలు ఇంట్లో ఉండి మెలేసి సవాల్ చేసినంత దమ్ము బయటకు వచ్చి చేయాలి మరి డిబేటు. ఫోన్లు చేస్తే ఇంట్లో ఉండి నా ఇంటికే రాండి అంటే కొజ్జేలాగా చేత కదా. ఇంట్లో ఉండే మీసాలు తిప్పుతావా, బయటికి రాలేవా? దా చేద్దాం దా డిబేట్.